నమస్తే. మన రాష్ట్రంలో నారా లోకేష్ గారు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా సరే అదొక కీలకంగా ఒక సంచలనంగా మారిపోతుంది. సుమారు నాలుగు నెలల వ్యవధిలోనే నరేంద్ర మోడీ గారిని నారా లోకేష్ గారు రెండుసార్లు భేటీ అయ్యారు. నిజంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలకి ఎవ్వరికి ఇవ్వని అపాయింట్మెంటు నరేంద్ర మోడీ గారు ఈరోజు లోకేష్ గారికి ఇచ్చాడు. నిజంగా లోకేష్ గారు వయసులో చిన్నవాడు. లోకేష్ గారు ఆలోచనలైనా నిర్ణయాలైనా చాలా కఠినంగా చాలా కీలకంగా ఉంటాయి. అలాంటి లోకేష్ గారికి రెండోసారి మోడీ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం ఏందని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలందరూ ఆశ్చర్యపోతున్నారు ఈరోజు. కానీ ప్రధాన ప్రతిపక్ష పార్టీలు పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి కంటి మీద నిద్ర లేకుండా రాత్రి మగలు కష్టపడుతున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పూర్తి స్థాయిలో మన రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా ఆదాయం రావట్లా. అందుకని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంది, రాష్ట్రంలో ఉన్న కంపెనీలు అవ్వచ్చు, ప్రభుత్వ హాస్పిటల్ అవ్వచ్చు, లేదా ప్రభుత్వ కాలేజీలు అవ్వచ్చు, ప్రతి ఒక్కదాన్ని ప్రైవేటీకరణ చేసి అమ్మేయడానికి సిద్ధమైంది. అయితే ప్రధాన ప్రతిపక్ష పార్టీలు పూర్తి స్థాయిలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క కాలేజీనైనా, ఏ ఒక్క హాస్పిటల్నైనా, ఏ ఒక్క కంపెనీనైనా ప్రైవేటీకరణ చేయకుండా మేము అడ్డుకున్నాం, మీరెందుకు అడ్డుకోలేకపోతున్నారు? అది కూడా బీజేపీతో పొత్తులో ఉండి కూడా మీరేం చేయలేకపోతున్నారంటే అలాంటప్పుడు మీరు అధికారంలో ఉన్న ఒకటే, లేకపోయిన ఒకటని చెప్పి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అయితే వీటిని తట్టుకోలేక ఈరోజు హుటాహుటిన లోకేష్ గారు మళ్ళీ ఢిల్లీ వెళ్ళడం జరిగింది. చాలామంది ఢిల్లీ ఎందుకు వెళ్ళాడు లోకేష్ గారు అని చెప్పి రకరకాలుగా చర్చలు జరుపుతున్నారు. నేను కూటమి ప్రభుత్వం కూటమి పార్టీ వాళ్ళని చాలామందిని అడిగా, లోకేష్ గారు వయసులో చిన్నవాడు, రెండుసార్లు మోడీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాడు, అసలు అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టం. తెలుగు రాష్ట్రాల సీఎంలు చాలామంది అపాయింట్మెంట్ అడిగినా కూడా ఎవరికి ఇవ్వని అపాయింట్మెంటు మీ లోకేష్ గారికి ఎందుకు ఇచ్చారు అని చెప్పి కూటమి పార్టీ వాళ్ళని నేను అడిగితే చాలామంది నాకు ఏం చెప్పారంటే, రాష్ట్రానికి రావాల్సిన నిధులు తీసుకురావడానికి వెళ్ళాడు, రాష్ట్రానికి గతంలో ప్రత్యేక ప్యాకేజీ వస్తా అని చెప్పి మోడీ గారు బహిరంగ హామీ ఇచ్చాడు. అదేవిధంగా రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో ఉంది, మా రాష్ట్రాన్ని ఆదుకోండి అని చెప్పి లోకేష్ గారు మోడీ గారిని ఒక చిన్న డిమాండ్ చేయడానికి అంత మోడీ దగ్గరికి వెళ్ళాడని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు చెబుతున్నారు. కానీ కూటమి ప్రభుత్వంలో మనకు తెలుసు, వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పేది ఒకటి, కానీ బయటకు వచ్చినాక వాళ్ళు చేసేది ఒకటి. మన దగ్గర ఉన్న అప్డేట్ ఏంటంటే పూర్తి స్థాయిలో సీఎం చంద్రబాబు గారు నారా లోకేష్ గారిని దసరా పండగ కల్లా సీఎం కుర్చీలో కూర్చోబెడతానికి చంద్రబాబు గారు ఆడుతున్న గేమ్ ఇది మనందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే నారా లోకేష్ గారు చిన్నవాడు, ఈయన వెళ్ళి మోడీ గారిని డిమాండ్ చేస్తే మోడీ గారు లోకేష్ గారు సమాధానం చెబుతాడా? చెప్పడు. సరే బాబు, నీ దగ్గర ఉన్న పత్రం ఒకటి ఇయ్యి, ఆ పాంప్లెట్ నేను చదువుతాను, నువ్వు సల్లంగా ఇంకా ఫ్లైట్లో ఆంధ్ర బయలుదేరని చెబుతాడు. అదే ప్లేస్లో చంద్రబాబు గారిని వెళ్తే నరేంద్ర మోడీ గారు చంద్రబాబు గారు వయసును గౌరవించి, చంద్రబాబు గారికి రాజకీయంగా ఎంతో అనుభవం ఉంది, చంద్రబాబు గారికి ఒక గౌరవాన్ని ఇచ్చి చంద్రబాబు గారికి చెప్పాల్సిన సమాధానం నరేంద్ర మోడీ గారు చెప్తారు. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో మన అందరికీ ఒకటి అర్థమైందంటే, లోకేష్ గారు డైరెక్ట్గా నరేంద్ర మోడీ గారిని ఆంధ్ర రాష్ట్రానికి మీరు రాండి, అతి త్వరలో నేను సీఎం కుర్చీలో కూర్చుంటున్నా, ప్రమాణ స్వీకారం చేస్తున్నా, నా మొదటి ఇన్విటేషన్ మీకే ఇస్తున్నా, చీఫ్ గెస్ట్గా మొదటగా మీరు రావాలి, మీరు పెద్దవారు, మీ ఆశీస్సులు నాకు కావాలని చెప్పి లోకేష్ గారు స్వయంగా నరేంద్ర మోడీ గారిని పిలవడం జరిగింది. ఇది మన దగ్గర ఉన్న అప్డేట్. ఆ తర్వాత లోకేష్ గారు కేంద్ర మినిస్టర్లతో కలిసి వాళ్ళందరితో కూడా చర్చించి వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత లోకేష్ గారు ఈరోజు ఆంధ్ర రావడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ముఖ్యంగా ఎక్కడైతే బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న పార్టీల్ని ఈ ప్రమాణ స్వీకారానికి పిలవరు. కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న పార్టీల్ని, బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉన్న పార్టీల్ని వాళ్ళ మాత్రమే లోకేష్ గారి ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం పంపిస్తారు. మనందరికీ అర్థమైపోయింది అక్కడ క్లియర్ కట్గా. ఏదైనా రాష్ట్రంలో ఒక సమస్య వచ్చినా రాష్ట్రంలో గురించి పూర్తిగా మోడీ గారికి వివరించి చెప్పడానికి వెళ్ళినా అది ఎవరు వెళ్ళాలి ఆలోచించుకోండి ఒకసారి. వెళ్తే రాష్ట్ర డిప్యూటీ సీఎం పోవాలి, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి పోవాలి. వీళ్ళిద్దరూ వెళ్ళకుండా లోకేష్ గారు పోయారంటే దాని అర్థమైంది, లోకేష్ గారిని వీళ్ళ తొందరలో ప్రమాణ స్వీకారం చేయడానికి ఏర్పాట్లన్నీ అమరావతిలో సిద్ధమవుతున్నాయి. క్లియర్ కట్గా మనందరికి అర్థమైపోయింది. ఇంకా మన సబ్స్క్రైబర్లకు ఎవరికైనా డౌట్లు ఉంటే మీ కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఎందుకంటే మొన్న జరిగిన మహానాడులోనే లోకేష్ గారిని చంద్రబాబు సీఎం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ఆ సమయంలో మొదటి మహానాడులో చాలా అవమానాలు జరిగినాయి, చాలా విధ్వంసాలు జరిగినాయి. చాలా మందిలో మనసులో ఎవరు కూడా లోకేష్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టడం ఇష్టం లేదు. ఎందుకంటే సగం పైన కేడర్కి చంద్రబాబు గారి మీద ఉంది కానీ ప్రేమ లోకేష్ గారి మీద లేదు. ఎందుకంటే యూత్కు ఉంది. యూత్ అంటే ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపలికి ఉంది. ఫార్టీ ఫైవ్ దాటి అంటే టీడీపీ పార్టీ పూర్తి స్థాయిలో కుప్పకూలినప్పటి నుంచి టీడీపీ పార్టీని ఎవరైతే కాపాడుకుంటూ వచ్చారో వాళ్ళందరికీ మట్టికి చంద్రబాబు గారి మీద ప్రేమ ఉంది. ఈ మధ్య కాలంలో వచ్చిన కొత్త కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మొదటిసారి గెలిచిన వాళ్ళు లేదా రెండోసారి గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళు మాత్రమే నారా లోకేష్ గారికి జై కొడుతున్నారు. మిగతా వాళ్ళు ఎవరు కూడా ఈ చంద్రబాబుకే సపోర్ట్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మొన్న జరిగిన ఎన్టీఆర్ గారి ఒక వివాదంలో పూర్తి స్థాయిలో చాలామంది లోకేష్ గారి వెనకేసుకురావడం, చంద్రబాబు గారు దాన్ని కప్పెట్టుకుంటూ రావడం, అది టీడీపీ పార్టీ సొంత ఎమ్మెల్యేలు కూడా ఏ ఒక్కరికి కూడా నచ్చల. చివరికి ఇప్పుడు కూడా దగ్గుబాటుని సస్పెండ్ చేయకపోవడం, అది పూర్తి స్థాయిలో ఎన్టీఆర్ గారి వర్గం ఇప్పుడు కూడా ఖండిస్తానే ఉంది. అయితే ఈ టైంలోనే ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తాడు, రా ఎన్టీఆర్ గారు ఎంట్రీ ఇస్తే పూర్తిగా టీడీపీకి నష్టం జరిగిద్ది. ఈ సమయంలోనే లోకేష్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టాలి. ఈ సమయంలో కానీ కూర్చోక పెట్టకపోతే రేపటి రోజున ఇదే టీడీపీ పార్టీ లోకేష్ గారికి అనేక మంది అడ్డంకులు సృష్టిస్తారని చెప్పి చంద్రబాబు గారు ఆడుతున్న మైండ్ గేమ్ ఇది. మీరు అందరూ ఆలోచించుకోండి. ఎందుకంటే చంద్రబాబు గారు వయసు అయిపోవచ్చింది. ఇక బహిరంగ వేల మంది లక్షల మంది సమక్షంలో చంద్రబాబు గారు వచ్చి స్పీచ్ స్పీచ్ మట్టికి ఇవ్వలేడు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన బహిరంగ ఇచ్చిన వేల వందలాది హామీల్ని ప్రజలు నమ్మారు, మోసపోయారు. అయితే ఈ టైంలో మళ్ళీ వచ్చి చంద్రబాబు గారు వేల మందిలో బహిరంగ మీటింగ్ పెట్టి ఒక హామీ ఇస్తున్నారంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏ ఒక్కరు కూడా నమ్మరు.
అది పూర్తిగా మనందరికీ తెలిసిన విషయమే. అందుకని చెప్పి చంద్రబాబు గారు వయసు అయిపోయింది కాబట్టి ఇక నాకు వద్దు, నేను రెస్ట్ తీసుకుని హైదరాబాద్లోనో లేకపోతే అమరావతిలోనో లేకపోతే ఇంకో ఎక్కడ ఉంటాను, లేకపోతే కుప్పంలోకైనా వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి నేను ఇండైరెక్ట్గా రాజకీయాన్ని నడిపిస్తా, మొత్తం రాజకీయం లోకేష్ గారి చేతిలో పెడతానికి చంద్రబాబు గారు తీసుకున్న ప్లాన్ ఇది. ఇప్పుడు మీ అందరూ చూడండి ఒకసారి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ రోజైనా సరే ఏ ప ఒక అధికారైనా లేదా చిన్న చిన్న ఉద్యోగస్తులైనా ఎవరైనా సరే లోకేష్ గారికి ప్రతిరోజు సెల్యూట్ కొట్టాలి. లోకేష్ గారికి తెలియకుండా, లోకేష్ గారికి చెప్పకుండా ఏ ఒక్క పని కూడా ఎమ్మెల్యేలకైనా మినిస్టర్లకైనా ఎవరు కూడా చేయరు, ఎమ్మెల్సీలతో సహా. అంటే పూర్తి స్థాయిలో ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా పూర్తిగా లోకేష్ గారు మాట వినాల్సిందే. పేరుకు మాత్రమే మన రా మన రాష్ట్రంలో చంద్రబాబు గారు సీఎం, పెత్తనం మొత్తం మట్టికి లోకేష్ గారిది. మరి పేరుకు మాత్రమే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, పెత్తనం మొత్తం లోకేష్ గారిది. ఎందుకంటే రాష్ట్ర బడ్జెట్ ఎలా ఎలా కేటాయించాలి, దేనికి ఉపయోగించాలి, ఈ డబ్బుల్ని ఏ విధంగా మన రాష్ట్రంలో ఉన్న ప్రజలకి సంక్షేమ పథకాలు అందించాలనేది పూర్తి స్థాయిలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కనీసం ఒక్క మొక్క కూడా తెలియదు. ఇవన్నీ లోకేష్ గారికి తెలుసు. లోకేష్ గారికి దగ్గర ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న మైనస్లు జరుగుతున్నా కూడా వీటన్నింటినీ సరిదిద్దడానికి సాయంత్రం కల్లా చంద్రబాబు గారు వాటి మీద చర్యలు తీసుకుంటాడు. పూర్తిగా రాజకీయంగా లోకేష్ గారిని చంద్రబాబు గారు టార్గెట్ ఏంటంటే పైకి తీసుకురావాలి. మరి ముఖ్యంగా రాష్ట్ర డిప్యూటీ సీఎంని వాళ్ళ దగ్గర ఉన్న ఇరవై మూడు ఎమ్మెల్యేలని పాతలానికి దొక్కాలి. ఇది చంద్రబాబు గారి లక్ష్యం, ఇది మనందరూ తెలుసు. ఇక జన సైనికులు తెలియక పిచ్చి పిచ్చిగా ఏదో వాళ్ళ పవన్ గారు మాట్లాడినో లేకపోతే ఆవేశపడు లోకేష్ గారు చెప్పడం వల్ల మన వాళ్ళు రెచ్చిపోతూ ఉంటారు. తెలుసుకోండి, వీలైన తొందరలోనే సీఎం కుర్చీలో నారా లోకేష్ గారు కూర్చోబోతున్నాడు. దీనికి ఎంతమంది అడ్డంకులు సృష్టించినా, ఎంతమంది లోకేష్ గారు జై కొట్టినా కొట్టకపోయినా ఇది సాధ్యం. హండ్రెడ్ పర్సెంట్ నారా లోకేష్ గారు సీఎం కుర్చీలో కూర్చుంటున్నాడు. ఇక జన సైనికులు అంటారా, రాష్ట్రంలో ఉన్న పార్టీ జెండాలన్నీ మీ మెడలో వేసుకొని మీరు మొయ్యండి, మీ భుజాలు పోవాలా, మీ మెడలు వంగిపోవాలా, ఇది సాధ్యం. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో పవన్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టాలి, సీఎంగా చూడాలనుకుంటున్నారు. మీ కలలన్నీ పూర్తిగా నిరాశగా మారిపోయినాయి ఈరోజు. ఇది చంద్రబాబు గారు గంట గంటకి ఆడే గేమ్ ఇది. ఏందండి, ఒక రా దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర లోకేష్ గారి వయసులో ఎంత చిన్నవాడు, అలాంటి మోడీ గారు ఈసారి రెండు సార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు నాలుగు నెలల వదిలంటే మనందరం ఒకసారి ఆలోచించలేమా? కనీసం ఆ మాత్రం మనకి ఇంకే జ్ఞానం లేదా? మనకు కనీసం బుర్ర పనిచేస్తుంది. మన బుర్ర బుర్ర పనిచేస్తున్నప్పుడు లోకేష్ గారికి అపాయింట్మెంట్ ఇవ్వడం ఏందిరా బాబు అని చెప్పి సీఎంలే ఆశ్చర్యపోతున్నారు. మరి ఈయనకి ఎలా వస్తుంది అపాయింట్మెంటు? స్టాలిన్ గారికి రావట్లా, రేవంత్ రెడ్డి గారికి రావట్లా, మరి లోకేష్ గారు రావడం ఏంది చిన్నవాడు వయసులో మళ్ళీ? అంటే దీన్ని బట్టి మన అర్థం ఏంటంటే పూర్తిగా లోకేష్ గారు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నింటినీ నేను కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలకు వివరిస్తున్నా అని ఒక మాట చెప్తాను. కానీ ఈయన వివరిస్తున్నంత ఏంటంటే నేను పలానా తారీఖున, పలానా రోజున, పలానా సమయాన, పలానా ప్లేసులో నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నా, ప్రతి ఒక్కరు రాండి, మీ ఆశీస్సులు నాకు కావాలని చెప్పి లోకేష్ గారు ఢిల్లీలో చెప్తున్న వార్తలు ఇవి. కానీ మనలో తెలియకుండా ఏడున్న పిచ్చి వార్తలన్నీ పిచ్చి కంటెంట్లు ఇచ్చుకుంటున్నారు. బాగా ఆలోచించండి, బుర్ర పెట్టి పనిచేయండి. గంట గంటకి లోకేష్ గారు ఆలోచనలు మారిపోతున్నాయి. మరి గంట గంటకి చంద్రబాబు గారు ప్లాన్లన్నీ హై లెవెల్లోకి వెళ్ళిపోతున్నాయి. పూర్తి స్థాయిలో నారా లోకేష్ గారిని సీఎం కుర్చీలోకి కూర్చోబెట్టడం చంద్రబాబు గారు వీలైన తొందరలోనే ప్లాన్ చేస్తున్నాడు. ఇంకెవరికైనా డౌట్లు ఉన్నాయా? ఇది నా దగ్గర ఉన్న అప్డేట్ అయితే పూర్తి స్థాయిలో ఇది. రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అన్ని ప్రైవేటీకరణ జరుగుతున్నాయి, ఇది మనందరూ తెలుసు. ఆ రోజు జగన్ గారు ఉండి ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకున్నాడు, జగన్ గారు ప్రాణాలను అడ్డం పెట్టి. ఈరోజు కూటమి ప్రభుత్వం చేయలేకపోతుంది. ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కూటమి పార్టీని పూర్తిగా డిమాండ్ చేస్తున్నాయి. అది తట్టుకోలేక పూర్తిగా ఒక డైవర్షన్ చేయడానికి లోకేష్ గారు ఆంధ్ర నుంచి ఢిల్లీ పోయాడు. ఇది ఒక మాట చెప్పుకోవడానికి ఇది. కానీ అటు జరుగుతుంది చెప్పుకుంటుంది వేరు, లోపల జరుగుతుంది వేరు. ఎనివే ఏదేమైనా సరే జన సైనికులు మళ్ళీ మోసపోయారు. పూర్తి స్థాయిలో ఈ బీజేపీ వాళ్ళు కూడా మోసపోయారు. నారా లోకేష్ గారు వీళ్ళని తొందరలో సీఎం కుర్చీ ఎక్కబోతుండు. Thank you.